అందరికి నమస్కారం అండి నా పేరు సమీప లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక కీలక గురించి బాబిడ్డాంకండి మా న్యూస్లో నిజం చెప్పాలంటే అది అసలు మ్యాటరే లేదండి అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు వచ్చింది ఎందుకంటే ఒక వన్ గా నా ఫ్రెండ్ ఒక మీద లో ఉన్నాడండి అలి కలిసి ఉండడం ఏమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటుంది ఎలా అంటే ఎదురు ఒకటడిగా పడుకుంటారంట ఈయన మాత్రం ఇంక పక్క తిరిగి పడుకుంటాడంట ఈ అమ్మాయి కూడా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మంచి దూరం వెళ్ళిపోతూ ఉంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటది అమ్మాయి నాతో అదేదో ఒక వాడే నేను అమ్మాయి ఆలుచుకురా ఈయన్ని పిలుచుకోరా అని చెప్తా ఉంటుంది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే వాళ్ళని బాణని పిలిచి అర్థం చేసుకోవాలి కదండి అతనికి ఏమీ లేదని ట్వంటీ సెవెన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చాయి అయినా సరే పెళ్ళి చేసుకోడు ఇంకా అయినా సరే పెళ్లి చేసుకోడు ఎందుకంటే అక్కడ ఏమీ లేదు అలా సినిమా మాత్రం బాగా చేసుకుంటూ ఉంటాడు బాగా ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మంచి చూడని బాగా ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే ఆవేశం అంటే నాకు రెండు వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు